వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజున పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ దగ్గర నంద్యాలలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది రాయలసీమ ప్రాంతానికి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కాదు ఏ ఏ ఒక్కరి ప్రాంతానికి మంచి చేయాలని కోరినా అది మంచిదే కానీ జగన్మోహన్ రెడ్డి మొన్న ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు ఐదు సంవత్సరాల ఆయన పరిపాలనలో ముఖ్యమంత్రిగా రాయలసీమ ప్రాంతానికి ఎన్ని నీరు తాగునీటి అవసరాలు కావచ్చు సాగునీటి అవసరాల కోసం కావచ్చు ఎంత డబ్బులు కేటాయించినారు ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి ప్రజలకు సమాధానం చెప్పి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అంతేగాని అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా అధికారం పోతూనే మళ్ళీ ప్రజల్ని మోసం చేసి ప్రజలకు అబద్ధాలు చెప్పేసి రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని అనుకున్నాడు అనేది చాలా తప్పు ఈ మాట ఎందుకు అంటే ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఖర్చు పెట్టిండేదంతా కేవలము రెండు వేల కోట్ల రూపాయలు మొత్తం మీద ఖర్చు పెట్టారు దాంట్లో ఒక ప్రాజెక్టుకు తొమ్మిది వందల కోట్లు మట్టి మాత్రము తువేసుకొని వాడేసుకున్నారు మిగతా కలిసిన పదకొండు వందల కోట్లు అదే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతం కోసం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఆయన ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టిండేది పన్నెండు వేల పై చిలుకు కోట్లు ఖర్చు పెట్టినారు మళ్ళీ ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఈ ప్రాంతానికి మూడు వేల ఎనిమిది వందల డెబ్భై కోట్ల రూపాయలు అందిని వా ఖర్చు పెట్టేసి కుప్పం దాకా నీళ్ళిస్తున్నారు ఓవరాల్గా ఈ పంతొమ్మిది నెలల కాలంలో మళ్ళీ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు మరి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి చిత్తశుద్ధి ఉంది రాయలసీమ ప్రాంత రైతాంగం పట్ల కావచ్చు రాయలసీమ ప్రాంతం మీద కావచ్చు అనేది ఈ ఆ సంఖ్యలే తెలియజెప్తా మీరేదో రేవంత్ రెడ్డి గారితో లోపాయకార ఒప్పందం అని మాట్లాడుతున్నారు అసలు రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరిగింది మీరు కేసీఆర్ మాట్లాడుకున్నప్పుడు కేసీఆర్కు కట్టుబడి మీరు చేసినటువంటి సంతకాలు కాదా మీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టులో గేట్లు కొట్టకపోతే కనీసం పట్టించుకున్న పాపాన పోయినారు ఐదు సంవత్సరాలు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండి ఇంకా ఒకటి చెప్తాం ఈ నియోజకవర్గ వాసిగా లేదు మీ పులివెందల నియోజకవర్గం గురించే చెప్తాం ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి హంద్రి నివాస జలసరవంతి మెయిన్ బ్రాంచ్ కీరాల ద్వారా మా తలుపుల మండలానికి నీళ్ళు ఇవ్వడమే కాదు మీ పులివెందులకు మేము నీళ్ళు ఇచ్చినామా లేదా ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఎందుకు ఇవ్వలేకపోయినారు మీ సొంత పులివెందుల మండలానికి చెరువులు ఎందుకు నింపుకోలేకపోయినారు మీ పులివెందల వాళ్ళకి చెప్పండి మళ్ళీ రాష్ట్ర ప్రజలకు చెప్తురు కానీ ఈరోజున ఇటువంటి కార్యక్రమాలనేది మీ పార్టీని అస్తిత్వాన్ని కాపాడుకోని పనికొస్తాయేమో కానీ ప్రజల్ని గతంలో ఐదు సంవత్సరాల పాటు నిరంతరం మోసం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉంటే పరదాలు కట్టుకొని తిరిగినారు ప్రజల్లో తిరగల మీరు అధికారం ఉంటే ప్రజల్ని ప్రాంతాన్ని మర్చిపోయినారు ఆ ఆకాశంలోనే తిరిగినారు వరదలు వస్తే కూడా హెలికాప్టర్లోనే తిరిగినారు మీరు అన్నమయ్య గేట్లు కొట్టకపోతే కూడా పట్టించుకున్నటువంటి పాపారం పోలే మీ సొంత జిల్లాలో మరి ఈరోజు మళ్ళీ ప్రజలకు మంచి చేస్తాను లేదంటే రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాను రాయలసీమ ప్రాంతం ఒక అన్యాయం జరుగుతుందని నినదిస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు నినదించడానికి వాస్తవానికి ఉన్నటువంటి వ్యత్యాసం స్పష్టంగా చెప్తాం మీరు నినదించేది ఎప్పుడంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాస్తవం ఏమంటే మీరు అధికారంలో ఉంటే అస్సలు పట్టించుకోరు అదే నినదించేది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు డబ్బు ఖర్చు పెట్టలేదని నినదించినారు సాగునీటి ప్రాజెక్టుల మీద కదిరి కూడా ఒక ప్రోగ్రామ్ వచ్చినారు వస్తే ఆ రోజున కూడా మీరు ఫ్లెక్సిల్ చేసి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఈ రోజున అధికారంలోకి వచ్చినాక వాస్తవ రూపం ఏమంటే పంతొమ్మిది నెలల కాలంలో నలభై టీఎంసీల నీళ్ళను డ్రా చేసి కుప్పం వరకు నీళ్ళు ఇచ్చినాం ఇది ఒక రికార్డ్ ఇంతవరకు హంద్రేణి వాళ్ళు ఈ ప్రాంతంలో ఫార్టీ టీఎంసీ వాటర్ డ్రా చేయడం అనేది ఒక రికార్డ్ ఇంకా ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు నాయకులకు అందరికీ చెప్తా ఉన్నారు ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఒక టెన్ టీఎంసీ వరకు నీళ్ళు వాడండి ఇంకా ఒక టెన్ టీఎంసీ వరకు ఫిఫ్టీ టీఎంసీ వాటర్ మీరు డ్రా చేయండి తద్వారా ఈ ప్రాంతంలో రైతాంగానికి తాగునీళ్ళు సాగునీళ్ళకు ఇబ్బంది లేకుండా చూడండి ప్రతి చెరువులో కూడా నీళ్ళు ఉండే రంగా చూసుకోండి అని చెప్పేసి ఆయన ఎంటబడుతున్నాడు మాకు అది వాస్తవం మీ నినదించడానికి వాస్తవాలకు మా నినదించడానికి వాస్తవాలకు ఉండడానికి వాస్తవాలకు మా నినదించడానికి వాస్తవాలకు ఉండే తేడా స్పష్టంగా ఒక గీత గీసినట్టు ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు కూడా ఆలోచన చేసుకుంటున్నారు పదే పదే అధికారం కోసం అబద్ధాలు చెప్పి గతంలో కూడా చేసినారు బాబాయిని హత్య చేసుకొని చంద్రబాబు నాయుడు చేసినారు అదేమంటే హార్ట్ అటాక్ ఏదో చెప్పేసినాడు గొడ్డెల పోటు పెట్టేసి గుండెపోటు కింద చెప్పినాడు గతంలో సిపిఎస్ చెప్పేసి వారంలో చేస్తా అని చెప్పేసి తెలియక మాట్లాడని అన్నాడు మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి మద్యం వ్యాపారమే చేసినాడు అసలు డిజిటల్ లావాదేవీలు లేకుండా మద్యం వ్యాపారం చేసిన ఏకైక ముఖ్యమంత్రి నువ్వే ఉంటాడు ఆ ఆ పీరియడ్లో ఈరోజున పదే పదే దేవుడి నీ విషయంలో మాట్లాడుతూ అప్పన్న అనే వ్యక్తి పిఏ టు వైవి సుబ్బారెడ్డి ఈయన వీవర్ బై కాస్ట్ ఇతనికి తల్లిదండ్రులు లేరు ఆర్థికంగా చాలా చిన్న స్థాయి వ్యక్తి ఈయన అకౌంట్లు కోట్ల రూపాయలు ఎట్లు వచ్చినాయో సుబ్బారెడ్డి చెప్పగలిగితే ఎందుకు అప్పుడు తిరుమల నెయ్యి గురించి స్పష్టత దొరికిపోతుంది బాబాయిని చంపేసి కొద్ది మందిని కాపాడేసుకున్నారు అది లాజికల్గా కేసు కన్క్లూడ్ కాకుండా చూసుకుంటున్నారు దీని వెనుక ఏ అదృశ్య శక్తులు ఉన్నాయో వాళ్ళే చెప్పాలి ప్రజలకి ఇప్పుడు మళ్ళీ కల్తీ ఈ వ్యవహారంలో లాజికల్గా కేసు సిబిఐ కన్క్లూడ్ చేయకుండా ఎక్కడ దానికి తుదిరిపు రాకుండా అంతిమ లబ్ధిదారులు ఎవరో తేల్చకుండా కేసుని ఎక్కడో చోట కన్క్లూడ్ చేసే ప్రయత్నం జరుగుతుంది ఎందుకు ఇటువంటి ప్రయత్నాలు జరుగుతుందని వీళ్ళు తెలియజెప్పాలి అంటే ఈయన చేసే ప్రతి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారిది వేసే ప్రతి అడుగు కానీ మోసం కుట్ర విద్వేషాలు రెచ్చగొట్టడం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం మత విద్వేషాలు రెచ్చగొట్టడం సున్నితమైనటువంటి అంశాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం తద్వారా రాజకీయ లబ్ధి పొందడం అనేది సుస్పష్టంగా ఈయన పొలిటికల్ అజెండా కనపడుతోంది అంతిమంగా ఆయన ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ దోచుకోవాలి లక్షల కోట్లు తిన్నాడు ఇంకా కొన్ని లక్షల కోట్లు పోగేసుకోవాలి తద్వారా ఆయనకు ఎదురు తిరిగే వాళ్ళు పదే పదే చెప్తున్నాడు మళ్ళీ మాకు అవకాశం వస్తే మీ పరిస్థితి ఎట్లుంటుందో చూసుకొని బెదిరిస్తాడు మళ్ళీ పదే పదే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వల్ల పార్టీ వాళ్ళకి అయ్యా ప్రజలకు మంచి చేస్తామంటేనే ఓట్లు వేసే ఆలోచన చేస్తారయ్యా గుణగణాలన్నీ ఒకసారి ఉలికి పడిపోయినారు నీ దెబ్బకు ఐదు సంవత్సరాలు మోసపోయినా ఒకసారి అవకాశం అంటే ఏంది రా అని చెప్తే ఈరోజు మళ్ళీ ఉద్యోగస్తులు ఉలికి ఉన్నారు నీ పరిపాలన చూసి మళ్ళీ బ్రాంధి షాపుల దగ్గర క్యూలు మెయింటైన్ చేయిస్తావో బాత్రూమ్లో కడిగిస్తావో లేదంటే ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తుల్ని వాళ్ళ జీతభత్యాలు బోర్డు పెట్టిస్తావో మళ్ళీ ఏ రకమైనటువంటి తంతు తలతెక్కే వారం చేస్తావని చెప్పేసి భయపడిపోతా ఉన్నారు మాటెత్తే బటన్ ఒత్తు అన్నారు మాటెత్తే ఏదో అపర భగీరథుల మాదిరి మాట్లాడతారు మాకు మొదటగా ఈ సమాధానం చెప్పండి మీ ఐదేళ్ల సంవత్సరాల కాల పరిపాలనలో ఈ ప్రాంతానికి రాయలసీమ ప్రాజెక్టులకు మీరు తెచ్చించినటువంటి నిధులు ఎంత మీరు ఇచ్చినటువంటి నీళ్ళు ఎంత ఇది ప్రతి ఒక్కటి కూడా రికార్డే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఐదు ఐదు సంవత్సరాల పరిపాలన మీరు బెంచ్ మార్క్గా తీసుకొని దాన్ని పోల్చుకొని చెప్పినా పర్వాలే లేదు పంతొమ్మిది నెలల ఈ పరిపాలనలో ప్రోరేటా బేసిస్లో ఐదు సంవత్సరాలు ఈ పంతొమ్మిది నెలలు పోల్చుకొని చెప్పినా పర్వాలే ఎక్కడైనా ప్రజలకు బహిరంగంగా వాస్తవాలు తెలియజెప్పాలని చెప్పాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం మీరు మాట్లాడే బహిరంగ సభలో ఈ వాస్తవాలు కూడా మాట్లాడితే ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకొని వాస్తవానికి దగ్గరగానే భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కూడా ఆయనకు తెలియజేస్తాం